దీనికి కారణం ఏంటంటే సడన్ గా వచ్చిన మార్పు ఏంటి అని అన్ సడన్ గా వచ్చిన మార్పు ఏంటి అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీనికి కారణం సింపుల్ గా చెప్పాలంటే అక్కడ అధికార పార్టీ చేసిన ప్రచారంలో డొల్ల తప్ప మరోటి లేదని తేలింది. దీంతో జనంలో దీనిపై ఎక్కడ చర్చ జరుగుతుందో అన్న కంగారులో ఒక్కసారిగా ఫోన్ ట్యాపరింగ్ అంశాన్ని మరోసారి తెర మీదకి తెచ్చారు. తమ బకా ఛానళ్లు ఎన్టీవీ, బిగ్ టీవీలలో ఊదరగొడుతూ కథనాలు అల్లుతున్నాయి. కథలు కథలుగా సినిమా ప్లే చేస్తున్నారు. పక్కా స్క్రిప్ట్ తో ప్రకారం జరుగుతున్న ఈ ప్రచారం మరికొన్ని రోజులు సాగుతుంది. వీళ్ళ ఛానళ్లకు సంబంధించి ఉంటాయి గల. నేను ఒక్క ఛానల్ పేరు అని చెప్పాను కానీ ఇక్కడ రాసుకొచ్చులు కానీ చాలా ఛానళ్ళు ఉన్నాయి. డజన్కు పైగా పొద్దుగాల లేస్తే రేవంత్ రెడ్డి తుమ్మిండు, దగ్గిండు, ఆ స్టెప్స్ నడుచుకుంటూ వచ్చిండు, టిఫిన్ చేసిండు, కార్ ఎక్కిండు, ఆ ఏసీలో మంచిగా హాయిగా కూర్చున్నాడు, బయట వాతావరణానికి ఆ ఏంది ఎక్కువ కాలుష్యం ఉన్నది దానివల్ల లోపలనే కూర్చున్నాడు అనే విధంగా ఉదరగొట్టే ఉపన్యాసాలతోని, కథలతోని, స్క్రిప్టులతోని, ఆ డిబేట్లతోని, దాన్ని బ్రేకింగ్ ప్లేట్లతోని, యాంకర్ పార్ట్లతోని, రిపోర్టింగ్తోని అబ్బబ్బబ్బబ్బా అసలు ప్రపంచంలో ఏదో జరిగిపోయింది ఈ తెలంగాణలో. ఏం జరగలే. కేసీఆర్ అనే పేరును బయటికి తీసుకురావాలి. ఆనాడు ఏంది ఓటుకు నోటు కేసులో చంద్రబాబు ఆడియో లీక్ అయింది కాబట్టి ఇప్పుడు ఏదో ఒక దాంట్లో కేసీఆర్ ను ఇరికించే ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలంద. ఇప్పుడు కాళేశ్వరం గురించి మాట్లాడమని ఏ మొగోడు మాట్లాడతాడో మాట్లాడమని, ఏ మొగోడు మాట్లాడుతాడో వాని వట్టకాయలు పగిలిపోతాయి ఈసారి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇప్పుడు మాట్లాడాలంటే అధికారులే చెప్పిళ్ళు చాలా క్లియర్ కట్ గా, అధికారులే చెప్పిళ్ళు మంచి ప్రాజెక్ట్ అని చెప్పిర్రు. దాంట్లో ఏదో చిన్నగా డ్యామేజ్ జరగలేదాడ, బుడగబడ్డది. ఇల్లు కట్టుకున్నప్పుడు మనం ఇల్లు కట్టుకుంటేనే కొన్ని రోజుల తర్వాత పగుళ్ళు కొన్ని కొన్ని చిన్నవి జరగయా, దానికి ఏదో జరిగిపోయింది. ఆ మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండును, విశ్వధాభిరామ వినరమేమ, రేవంతు పరిపాలన కూడా గిదేరా మామ, తెలుసుకోరా మామ, లేకపోతే పడిపోతావు హుస్సేన్ సాగర్లో, మంచి నీళ్ళని ఆ నీళ్లు తాగితే పోతావు పైకి. గుర్తుపెట్టుకో తెలంగాణలో జరుగుతున్న పరిపాలన. ఇప్పుడు ఏంది అంటే ప్రాజెక్టు మంచిగా ఉన్నది కాబట్టి వీళ్ళు ఏమంటలేరు. ఎందుకంటే టీవీ ఆన్ చేస్తే ఏదైనా ఫోన్ ట్యాంపరింగ్, ఫోన్ ట్యాంపరింగ్ ఏం లేదు అలా. నేను చెప్తున్నా కదా, ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఒక చెత్త ఇష్యూ, తెలంగాణ ప్రాంత బిడ్డలను డైవర్ట్ చేసే ఇష్యూ. దాన్ని మీరు పట్టించుకోకపోతే ఈ తెలంగాణలో ఏం జరగలే, ఏం లేదు. కేసీఆర్ను బయటికి గుంజాలి, ఎట్లా గుంజాం ఎట్లా గుంజాం ఎట్లా గుంజాం. కేసీఆర్ను ఆయన ఊసిపోయిన ఎంటికతో సమానం. ఆయనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కావాలని అటు హరీష్ రావు పేరున్నాడు, లేకపోతే రేవ మన కేటీఆర్ పేరున్నది, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్తారు. ఏం ఉండదు అలా. బలవంతంగా రాయించే స్క్రిప్ట్లు ఉంటాయి, బలవంతంగా చెప్పించే మాటలు ఉంటాయి. ఒక మనిషిని మానసికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా దెబ్బతీసి ఇక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఏం జరుగుతుందో కూడా మీ అందరికీ తెలుసు. నేను ఒక పెద్ద మనిషిని తీసుకురాబోతున్నా త్వరలో. ఇక్కడ తీసుకొచ్చి ఆయన చేత జరిగిన వాస్తవాలన్నీ చెప్పిస్తా. ఈ నూట యాభై రోజుల పరిపాలనలో జరిగిన పరిపాలన మొత్తం చెప్తా. నా దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ ఆ రోజు టెలికాస్ట్ చేయమంటే ఆ పెద్ద ఆయన అన్నాడు, ఇది మంచి సమయం కాదు, ఈ తెలంగాణలో ఎప్పుడు అవి రిలీజ్ చేయాలో అప్పుడే చేయాలి. ముఖ్యమంత్రి నుండి కింది ఎమ్మెల్యే వరకు ఒక్కొక్కరు జరిగిన ఎపిసోడ్లు ఎపిసోడ్లు ఉన్నాయి. మొత్తం అరవై రెండు ఎపిసోడ్లు వెళ్తాయి అలా.
నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళకేం టాపిక్ దొరకలే కాబట్టి ఇప్పుడు ఇది పట్టుకున్నారు.